Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం మాజీ స్థానాచార్యులు అప్పల భీమేశ్వర శర్మ అనారోగ్యంతో సోమవారం మృతి చెందారు. Vemulawada పట్టణంలోని భీమన్న అయ్యగారుగా ప్రసిద్ధి పొందిన భీమేశ్వర శర్మ vemulawada రాజన్న ఆలయంలో అర్చకుడిగా ప్రస్థానాన్ని ప్రారంభించి స్థానాచార్యుడిగా పదోన్నతి పొంది గత రెండు సంవత్సరాల క్రితం పదవీ విరమణ పొందారు. కాగా గత నాలుగు సంవత్సరాల క్రితమే అనారోగ్యం బారిన పడి చాలా కాలంగా ఆసుపత్రిలో చికిత్స పొందారు. అనంతరం ఆలయంలోని తిరిగి విధులు నిర్వహించిన భీమన్న పూర్తి కాలం పాటు తన ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి పదవీ విరమణ పొందారు. అయితే ఇటీవల తిరిగి అనారోగ్యం బారిన పడి సోమవారం మృతి చెందారు. Vemulawada పట్టణంతో పాటుగా పరిసర ప్రాంతాలలో కూడా ఎంతో మందికి జ్యోతిష్య పంచాంగం చెప్పడంతో పాటు పలు శుభకార్యాలు తన ఆధ్వర్యంలోనే జరిపించి అందరికీ ఆప్తుడిగా మారారు. భీమన్న అయ్యగారికి భార్య, ఇరువురు కుమారులు ఉన్నారు. భీమన్న మృతి పట్ల ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, పుర ప్రముఖులు, రాజన్న ఆలయం ఉద్యోగులు తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు.